నా బ్యాట్ చూడు, నా బ్యాట్ కున్న పవర్ చూడు, నా పవర్ ఉన్న బ్యాట్తో బాలును కొడితే బాలు కెవ్వున కేక పెడుతుంది. నా బ్యాట్ చూడు, నా బ్యాట్ కున్న పవర్ చూడు, నా పవర్ ఉన్న బ్యాట్తో బాలును కొడితే బాలు కెవ్వున కేక పెడుతుంది. సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ చేయండి. నా బ్యాట్ చూడు, నా బ్యాట్ కున్న పవర్ చూడు, నా పవర్ ఉన్న బ్యాట్తో బాలును కొడితే బాలు కెవ్వున కేక పెడుతుంది. నా బ్యాట్ చూడు, నా బ్యాట్ కున్న పవర్ చూడు, నా పవర్ ఉన్న బ్యాట్తో బాలును కొడితే బాలు కెవ్వున కేక పెడుతుంది. సబ్స్క్రైబ్. నా బ్యాట్ చూడు, నా బ్యాట్ కున్న పవర్ చూడు, నా పవర్ ఉన్న బ్యాట్తో బాలును కొడితే బాలు కెవ్వున కేక పెడుతుంది. నా బ్యాట్ చూడు, నా బ్యాట్ కున్న పవర్ చూడు.